కేసీఆర్ ను జైల్లో వేసే వాళ్ళం, అంకుశం సినిమాలో రామరెడ్డి లాగా గుంజుకుపోయేటోళ్ళం, మేము అధికారంలో వచ్చి ఉంటే అదే జరిగేది. కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలతో గులాబీ బాస్ కుమ్ముక్కు, అందుకే రేవంత్ ఆయన జోలీకి వెళ్ళడం లేదు. ఈసారి జిహెచ్ఎంసీ మేయర్ పీఠం బీజేపీదే, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ. ఇక బండి సంజయ్ ఏమంటున్నాడంటే, రాష్ట్రంలో బీజేపీ కనుక అధికారంలోకి వచ్చి ఉంటే కేసీఆర్ అంకుశం సినిమా లెక్క, అంటే అంకుశం సినిమాలో రామరెడ్డిని గుంజుకపోతారు చూడు, అట్లా జైల్లో వేసే వాళ్ళమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ హాట్ కమెంట్స్ చేశారు. గచ్చిబౌలి ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ పీఠం బీజేపీదేనని ధీమా వ్యక్తం చేశారు. గతంలో కూడా 41, 42 సీట్ల వరకు సాధించింది బీజేపీ. సో జిహెచ్ఎంసీలో ఈసారి అంతకు డబల్ వస్తాయి మాకు సీట్లు అని చెప్పి చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. అయినప్పటికీ తను చేసినటువంటి ఒక వ్యాఖ్య ఏంటిదంటే, అంకుశం సినిమాలో రామరెడ్డిని గుంజుకపోయినట్టు గుంజుకపోతుంటే మేము కనుక అధికారంలోకి వస్తే అని చెప్తున్నారు. సో మీరు అధికారంలో ఉండి మరి ఇట్లా అవినీతి జరిగినటువంటి, అక్రమం జరిగినటువంటి రాష్ట్రాలల్లో ఎంత మేరకు ఎంతమందిని గుంజుకపోయారు అనేది ఒక ప్రశ్న. మరి మిగతా రాష్ట్రాలలో అట్లే గుంజుకపోయినరా? ఆ రాష్ట్రాలలో కూడా జరిగిన అవినీతి అక్రమాలు బయటకు తీస్తే మరి అక్కడ జరిగిందా? ఓన్లీ ఇది తెలంగాణ రాష్ట్రంకు మాత్రమే మీరు మాట్లాడుతున్నారా? ఒకవేళ ఈరోజు కాంగ్రెస్ brs ఒకటని చెప్పడానికి, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, బీజేపీ brs ఒకటి, ఒకే టాన్లోని ముక్కలు, అందుకోసమే మొన్న brs ఓట్లన్నీ బీజేపీకి షిఫ్ట్ చేపిస్తే 8 ఎంపీ సీట్లు వచ్చినాయని చెప్తూ వీళ్ళు వాళ్ళని ఇద్దరిని బదనం చేసే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది. కాబట్టి ఇలా వీళ్ళు కూడా సేమ్ అదే అందుకున్నారు. మేము ఎందుకు ఊకోవాలి, ఇప్పుడు కేసీఆర్ని మేమైతే అరెస్ట్ చేసేటోళ్ళం, వాళ్ళతో అయితలేదు అని చెప్పిండ్రు. సో కవితను మీరే అరెస్ట్ చేసినా చెప్పాలి. మరి ఇక్కడ ఇప్పుడు మీరు ఒప్పుకోవాలి. అట్లా అన్నందుకు కనీసం మరి కవితను అరెస్టు మీరు చేసిరా అని మాలాంటి జర్నలిస్టు మిత్రులు అడిగితే ఏం చెప్పారంటే, మేమెందుకు చేస్తాం, దర్యాప్తు సంస్థలు చేస్తాయి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేస్తుంది, సిబిఐ చేస్తుంది, కానీ బీజేపీ పార్టీకి ఇందులో ఏం సంబంధం ఉందని చెప్పారు. ఒకవేళ బెయిల్ మీ వల్లనే వచ్చింది, మీతో ములాఖాత్ అయినరు, మీ పార్టీలో కలుపుతున్నారు, మెర్జ్ అవుతా ఉంది brs అని చెప్తే అప్పుడు ఒప్పుకోరు మీరు. ఎందుకోసం అంటే అది తప్పు తప్పు, మేము ఇవ్వలేదు బెయిలు, బెయిల్ సుప్రీంకోర్టు ఇచ్చిందని చెప్పారు. అదే అరెస్ట్ చేసినాడు కూడా బీజేపీ అరెస్ట్ చేసిందంటే కాదు కాదు మాకు సంబంధం లేదని చెప్పారు. ఇప్పుడు మాత్రం కేసీఆర్ మాత్రం అరెస్ట్ చేసేటోళ్ళం, అది గుంజుకపోయేటోళ్ళం అని చెప్తారు. బరబర సినిమాలో రామరెడ్డిని కదా గుంజుకపోయినట్టు బరబర గుంజుకపోయేటోళ్ళని బండి సంజయ్ అని చెప్తా ఉన్నాడు. సరే, ఆయనకున్న కాన్ఫిడెన్స్ లెవెల్ అది, కానీ అది నిజమా, జరుగుతుందా, అట్లా సాధ్యమా? ఇప్పుడు వీళ్ళు చేయలేరని చెప్తా ఉన్నారు, మేము వస్తే చేస్తాము అని చెప్పడానికి ఆ ఉద్దేశం అనమాట. అంటే అధికారంలోకి రావడానికి చెప్పేటప్పుడు కేసీఆర్ని నడి రోడ్లో ఉరిదీయాలని చెప్పిండు రేవంత్ రెడ్డి, తీసిండా? తాడు దొరుకుతలేదో మరి ఏమైందో మరి తెలియదు. ప్రగతి భవన్లో బాంబులు పెట్టి పేల్చాలని చెప్పిండు, పేగులు మెడలేసుకుంటా అని చెప్పిండు. అన్నీ రాజకీయంగా అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి జనాల్ని, అక్కడ ఉన్నటువంటి ఓటర్లని ఉత్తేజపరచనీకి, ఉత్సాహపరచనీకి మాత్రమే అట్లాంటి మాటలు మాట్లాడతారు తప్ప దాన్ని కనుక పట్టుకొని తొడలు కొట్టి మీసాలు మెలేస్తే జబ్బలు జరుచుకుంటే వారి ఈపులు వలుగుతాయి. ఎందుకంటే ఊర్లలో ఓడు ఊకోడు. ఆయా మా సార్ అన్నాడు ఎట్లా గిట్ల కేసీఆర్ ఉరిదీయమన్నాడు అని అంటే తీస్తాను పోతే వాడు ఆయనతో బొంద పెడతాడు, అట్లా ఉంటుంది.
చెప్పేటప్పుడు చెప్తారు ఇవాళ బీజేపీలు కూడా, అరే మా బండి సంజయ్ అన్న కనుక ఇవాళ అధికారంలో రాష్ట్రంలో అధికారం వచ్చి ఉంటే అని అంటే ఇవాళ కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నావు, అవసరమైతే దర్యాప్తు సంస్థలు ఆదేశించవచ్చు, లేదంటే ఇక్కడ ప్రెజర్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ జైలుకు పంపొచ్చు. జైలుకు పంపుతాం పంపుతాం పంపుతామని అందరూ చెప్పారు, కానీ మరి ఎవరు పంపుతారు అనేది పెద్ద ప్రశ్న ఇక్కడ. కాంగ్రెసా బీజేపీయా? మరి ఎందుకు పంపుతారు? ఎక్కడ దొరికింది? ఫోన్ ట్యాపింగ్లనా, ధరణీలనా, కాళేశ్వరంలనా, థర్మల్ ప్లాంట్సా, లేదంటే మన భద్రాద్రి యాదాద్రి ప్లాంట్సా, ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోళ్ళ, గొర్రెల స్కామా, మరి చీరల స్కామా? మీరు చెప్పాలి, క్లారిటీ ఇవ్వాలి, ప్రజలకు అది చూపెట్టాలి. ఇగో జరిగింది ఇది తప్పు, అందుకోసమే కేసీఆర్ అరెస్ట్ చేస్తూ ఉన్నామని చెప్పి పంపించాలి. ఇన్ని తప్పులు చేసిండని మీరే చెప్తారు ప్రజలకి, ఏ తప్పు బయటికి రాదు, వచ్చినా కూడా ఇంకా నడుస్తూ ఉన్నాయి ఎంక్వైరీలు అని చెప్తారు. లాస్ట్కి మన సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది? సుప్రీంకోర్టు కూడా కేసీఆర్కి కొంత రిలీఫ్ ఇచ్చింది కేసీఆర్కి, ఎందుకంటే తప్పు అట్లా మీరు విచారణ జరుగుతున్న సందర్భంలో జస్టిస్ నరసింహారెడ్డి ఆయన మాజీ జస్టిస్, సో బయటకు వచ్చిన అట్లా చెప్పకూడదు, అప్పుడే మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎట్లా నిర్ధారణ చేస్తారు, కావాలంటే మీరు ఆ విచారణ చేసిన రిపోర్ట్ని తీసుకుపోయి ప్రభుత్వం కదా అప్పచెప్పాల్సిందని చెప్పి సుప్రీంకోర్టు ఆయనను పక్కకు పెట్టే అట్లనే జరుగుతాయి. అందుకోసమే చేస్తాం చేస్తాం చేస్తామని అనుడే కానీ మాటలు కోటలు దాటుతా ఉన్నాయి కానీ ఒక్కల చేతలు కూడా గడపలు దాటలేవు అనేది ప్రజలు అనుకుంటా ఉన్నారు. సో చెప్పేటప్పుడే కొంచెం ఆలోచనతో చెప్పాలి, ఇది సాధ్యమవుతుందా కాదా. ఒకవేళ ఇలా కేసీఆర్ని అరెస్ట్ చేస్తుంటే మేము అని చెప్తా ఉన్నారు కదా, రేపు పొద్దుగాల అరెస్ట్ అయితే ఏమంటారు తెలుసా? మాకేం సంబంధం అంటారు. మళ్ళీ మీరే కదా చేసింది, బీజేపీగా చేసిందంటే మాకేం సంబంధం, దర్యాప్తు సంస్థలు చేసినాయని చెప్తారు. ఇట్లా ఉంటుంది ఇలా.